హెల్మెట్ నువ్వు రోజు పెట్టుకొని పోతుండు, సేఫ్టీగా ఉంటుంది. నువ్వు స్టైల్గా తిరగనీకంటే కాదు వ్యవహారం. పెట్టుకొని పోతుండు, కొంచెం భద్రత ఉంటుంది. చలి పెడుతుంది తెలుసా? ఉరుమలు ఉన్నాయి కాబట్టి ఈగలు ఉంటాయి ఎక్కువ మా ఊర్లో. మా ఊరనే కాదులే, ఈ నుంచి నందాల, రైతునరం, నూనెపల్లె వరకు ఉరుమల్లే ఉండేది. సన్న సన్న ఈగలు పడుతుంటాయి కంట్లో. నువ్వు జాగ్రత్త పోతుండు. అడ్డదిడ్డంగా పోయి రోడ్లమ్మడ అమ్మాయిలను చూసుకుంటా లైన్ వేసుకుంటా పోయినావు అనుకో, పల్సర్ బండి తోలుతున్నారులే బాగానే ఉన్నట్టున్నారులే అని వాళ్ళు లైన్ వేసినారనుకో, నీ సంగతి చెప్తా.
అయ్యబ్బా. అవు. నాకు అంటే ఉరుకులాడుతూ వస్తున్నారు. మళ్ళా నేను తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వస్తాను పల్సర్ మీద.
ఈ కాలం అమ్మాయిలు ఎట్టున్నారంటే మంచోడు అవసరంలే, బాగా సున్నీకి బాగా నచ్చి బాగా క్లాసికల్గా బండ్ల మీద తిరిగితే పడిపోతారు, తర్వాత బాధపడతారు. ఇది నిజం, పచ్చి నిజం అండి. మీరు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి దీని గురించి. ఈ కాలం అమ్మాయిలు ఎట్టున్నారంటే ఇట్టనే ఉన్నారని నా అభిప్రాయం. డబ్బు ఉన్న వాళ్ళకి, బాగా బండ్లు వేసుకొని తిరిగే వాళ్ళకి, స్టైల్గా ఉండేటోళ్ళకి పడుతున్నారు, మంచోళ్ళకి ఎవ్వరు పడడంలే. కానీ
అయితే దీనికి గీటు గీటు వాడాను లేదు, బండికే తగిలి.
ఇష్టపడి కష్టపడి, ఫస్ట్ కష్టపడి ఇష్టపడి తీసుకున్నాను నేను ఇది. అన్నీ నాతోనే తెప్పించుకుంటున్నావు, నువ్వు తెచ్చుకోవచ్చు కదా.
వీడియో ఆన్ చేసి మాట్లాడేస్తా.
ఏమని అద్దో వీడియో ఆన్ చేసే మాట్లాడుతున్నా. ఏమని నాతోనే తెప్పించుకుంటున్నావు, నువ్వు తెచ్చుకోలేవా? ఆన్ చేసే మాట్లాడుతున్నా.
టైం తెచ్చా.
ముఖం పగులుతుంది, వ్యాజులను పట్టించుకున్నా. నేను ఈరోజు సోప్ తయారు చేసినాను కదా, అది ఖచ్చితంగా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ సూపర్ ఉంటుంది. ఆల్రెడీ నా ఫేస్లో కొంచెం
ఇప్పుడే రెడీ చేసినావు, అప్పుడే సూపర్ అయింది.
బియ్యం పిండి, vitamin E tablet, aloe vera and just ఒక చిన్న కొంచెం షాంపూ వేసినాను, ఇంకా కొంచెం లైట్గా పసుపు వేసినాను. ఎంత బాగుంటుంది అనుకుంటున్నావు? ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా ఈరోజు.
ఆడ అడ్డం పెట్టినారు అది.
ఏంటి?
క్యారీ బ్యాగ్.
అదేం అడ్డం వస్తుంది నీకు? నేను మెయిన్గా ఈ సోప్ ఎందుకు తయారు చేస్తున్నానంటే ఇప్పుడు రాబోయేది చలికాలం. చలికాలంలో మనం మ్యాక్సిమం ఇలాంటి సబ్బులు వాడితే మన చర్మానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి, నాకు కొంచెం చలికి పొడిబారినట్టు, పగిలినట్టు అలా అనిపిస్తుంది. చాలా వరకు అందరికి అట్టనే అనిపిస్తుంది. చలి ప్రాంతాలలో ఎక్కువ కొంతమందికి ఉంటారు, వాళ్ళకి ఇవి బెస్ట్ అనమాట. దీంట్లో విటమిన్ సి, విటమిన్ ఈ ట్యాబ్లెట్లు 4 వేసినాను, అలోవెరా వేసినాను, లైట్గా షుగర్ యాడ్ చేసినాను. షుగర్ ఎందుకంటే మళ్ళీ తర్వాత చెప్తాను మీకు. ఇంకా అలోవెరా తర్వాత మళ్ళీ లైట్గా పసుపు వేసినాను, ఆయిల్ వేసినాను, రోజ్ వాటర్ వేసినాను, ఇవన్నీ వేసినాను. నాకైతే చాలా మచ్చలు ఉన్నాయి. ఈ మచ్చలు పోతాయి అని నేను ట్రై చేస్తున్నాను. చూద్దాం. ఫస్ట్ రోజు ఇది. ఫస్ట్ రోజు నేను ఎప్పుడు సోప్ తయారు చేయలేదు, ఈరోజు చేసినాను. అండ్ రిజల్ట్ ఎలా ఉంటాయో చూడాలా తర్వాత. ఇంకొక చిన్న విషయము, ఇది హైబ్రోస్కి కానీ కనురెప్పలకి గాను ఒకవేళ పడింది అనుకో, మామూలుగా అయితే నార్మల్ సబ్బు అయితే ఆ కనురెప్పలు ఐబ్రోస్ ఊడిపోతాయి. ఈ సబ్బు వాడడం వల్ల ఏంటంటే విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేసినాం కాబట్టి మనకి కనురెప్పలు, ఐబ్రోస్, వెంట్రుకలు ఊడవు, అస్సలు ఊడవండి. దాంట్లో మళ్ళీ అలోవెరా వేసినాము, ఇవన్నీ వేసినాం కాబట్టి ఊడవు. ఇదైతే నేను కొత్తగా ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా రిజల్ట్ అయితే బాగానే ఉంటుంది అనుకుంటున్నా. ఒకసారి వాడి చూడాలి. ఇప్పుడు తయారు చేసిన తర్వాత చూద్దాము. ఇది జెల్లీ జెల్లీ లాగా ఉంది చూడండి, ఎందుకంటే అలోవెరా కొంచెం ఎక్కువనే వేసినాను. కానీ చూద్దాం ఎలా ఉంటుందో. మామూలుగా అయితే సోపు సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముందే, ఆ కట్ చేసి పెట్టుకునేది నేను ఇలా చేసినాను అనమాట. దీంట్లో షాంపూ వేసి జెల్లు మొత్తం నేను కలిపి పెట్టుకునేది, బియ్యం పిండి కూడా వేసినాను, చెప్పడం మర్చిపోయినా, బియ్యం పిండి కూడా వేసిన. ఇవన్నీ వేసుకొని మనం ఇట్లా సోప్ తయారు చేసుకొని ఇంట్లోనే వాడడం వల్ల స్కిన్కి చాలా మంచిదని నేనైతే ఇన్స్టాలో చూసినాలేండి. మా ఫ్రెండ్స్ ఇద్దరు చెప్పినారనమాట, ఇలా వాడితే మంచిది చూడు, కొంచెం మచ్చలు పోతాయి అనేసి చెప్పినారు. మీరు కావాలంటే ఇలాంటివి యూజ్ చేయొచ్చు, ఖచ్చితంగా యూజ్ చేసి నాకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి నా ఛానల్లో.
ఇంకొక విషయము, విటమిన్ ఈ ట్యాబ్లెట్ కూడా జుట్టుకు మంచిది. ఈ సోప్ వాడడం వల్ల నేను ఇందాక చెప్పినాను కదా, మనకు హైబ్రోస్కునేది కళ్ళకున్న హెయిర్ పోదని. ఇంకొక విషయము, ఈ ట్యాబ్లెట్ నేను ఇంకొక దాంట్లో కూడా కలిపినాను, అది నేనైతే వీడియోలో చూపించలేదు. వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, వ్యాజ్లైన్లో కూడా ఈ ట్యాబ్లెట్ కలిపినాను. ఎందుకంటే మనం డైలీ వ్యాజ్లైన్ అప్లై చేస్తుంటాము ఫేస్కి కానీ చేతులకు కానీ. ఆ వ్యాజ్లైన్లో కూడా ఈ విటమిన్ ఈ వాడడం వల్ల చాలా మంచిది. నేనైతే ఇందులో 4 వేస్తున్నాను, ఇందాకైతే వేయలేదు, నేను మామూలుగా వ్యాజ్లైన్లో వేసినాను. ఇప్పుడైతే దీంట్లో వేసుకొని కలుపుకుంటే మనకు సోప్ తయారవుతుంది. మామూలు అయితే చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు సోపు ఒక బాక్స్లో కానీ. నా దగ్గర అయితే సోప్ తయారు చేసుకునేటివి ఏం లేవు కదా, ఫస్ట్ టైం కదా, నేను ఇంకా ప్రిపేర్ అవ్వలేదు. మనమైతే పప్పు గిన్నెలోనే పెట్టి దాంట్లోనే ఆయిల్ రుద్దేసి పెట్టినామన్నమాట. చాలామంది ప్లాస్టిక్లలో పెట్టారు, నేను అట పెట్టలేదు. నేను జస్ట్ పప్పు గిన్నెలో వేసి దాంట్లో వేసి నూనె అప్లై చేసి పెట్టిన. ఆల్మోస్ట్ మీకు చూపిస్తా చూడండి.
మామూలుగా అయితే అందరూ ఫ్రిడ్జ్లో పెడతారని చెప్పినాను కదా, నేను ఏటినానంటే మా ఇంటి దగ్గర బయట చల్లగా ఉన్నాయి నీళ్ళు, రాత్రి మంచు కురిసిందనమాట. ఆ చల్లటి నీళ్ళల్లో ఇది పప్పు గిన్నెలో వేసి పప్పు గిన్నె దాంట్లో నీళ్ళల్లో పెట్టినాను. మళ్ళీ ముంచకుండా కాదు, మునగకుండా పై పైన పెట్టినాను. మామూలుగా అయితే వెంటనే గడ్డ కడుతుంది ఫ్రిడ్జ్లో అయితే. మనకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఇలా ట్రై చేసిన నేను. మామూలుగా ఒక గంట కల్లా సోప్ ఎలా అయితే మారిందో, ఎలా అయితే ఉంటుందో అలానే వచ్చింది. ఇంకా దీన్ని మనం డైలీ యూజ్ చేయొచ్చు సోపుగా మారిన తర్వాత. ఇప్పుడు జస్ట్ కొంచెం ట్రై చేస్తున్నాను, ఎట్టుంటుందో ఏమో చూద్దామని. రిజల్ట్ మీరే చూడండి.
కొంచెమన్నా అంటే ఒక్కసారికే ఏం కనిపించదు. నేను కూడా అలా చెప్పకూడదు బాగుంది బాగుందని. ఏమంటే ఇది ఇప్పుడు వాడిన తర్వాత ముఖం పగలదు, ఇంకొకటి చర్మం అనేది స్మూత్గా తయారవుతుంది. ఎందుకంటే మనం దాంట్లో వేసినటివి అలోవెరా వేసినాము, విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేసినాము, బియ్యం పిండి వేసినాము, ఇంకా పసుపు వేసినాము, అవెల్లా వేసినాం కదా. దానిలో వల్ల చర్మము కొంచెం ముడతలు పడదు, పొడి బారదు, స్మూత్గా ఉంటుంది. ఇది విషయం. ఇక్కడ రోజు బండ టప్ టప్ అంటుంది, దీన్ని ఎవరు ఎక్కుతున్నారు?
ఏమొచ్చింది?
పడిందా?
లేదు.
కూర్చోవా.
ఇక్కడ వస్తే బయట
నీ దగ్గర క్లాత్ ఉందా?
అంటే అవునా? ఇప్పుడు శ్రీరామ్.
ఏ ఇచ్చి అన్నా దాన్ని
ఇంకవా ఆడుకోయి నాక కడకపోబ్బా.
తడి చేసా కానీ.
ఇంకా తడి ఏంది పాపా, నన్ను ఏంది అన్నీ నాతోనే చేపించుకుంటావు నువ్వు, బాగున్నావు పో. ఇంక అద్దాలలో చూసుకుంటూ పోతావేమో, హెల్మెట్ పెట్టుకో మూతి కనిపించకుండా. నాకు వచ్చేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్ తెచ్చావా తేవా? ఇట రావా ఒకసారి. ఈడ మా ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి ఫేస్ కొంచెం ఏంటంటే వాటర్ వంటక సోపులు వేరే వెరైటీ వాడుతున్నాను. న్యాచురల్గా చాలా వరకు మైసూర్ శాండల్ వాడకూడదంట, అది pH value ఎక్కువ ఉంటుంది. నేను ఇది తెచ్చుకున్నా మామూలుగా పియర్స్ సోప్ తెచ్చుకున్నాను. ఆ సోపులో ఇవెల్లా కలుపుకొని ఇన్స్టాలో చూసిన, మెయిన్గా ఇన్స్టాలో చూసిన, ఇవెల్లా కలుపుకొని ట్రై చేద్దాం వన్ వీక్ చూస్తా, తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. నాకు ఎక్కువ మచ్చలు ఉన్నాయి ఫేస్ మీద, ఫేస్ మీద ఎక్కువ మచ్చలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఫేస్ పగిలింటే నేను వ్యాజ్లైన్ రుద్దుకున్నా, అందుకు కొంచెం జిడ్డు జిడ్డు కనిపిస్తుంది. అందరూ పనులకైనారు, కొంచెం మేలే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వాష్ చేసుకునేప్పుడు చర్మం పొడి బారకుండా కొంచెం మెత్తగా తగులుతుంది చేతికి, మెత్తగా ఉంది, బాగుంది, పర్లే ట్రై చేయొచ్చు. పెట్టాలనా ఆర్కే నాయుడు?
పెట్టు.
ఏమా అది అంతా అయిపోయినది, ఇంకా పడుతుంటుంది మళ్ళీ చూచుంటావు, పడుతుంటుంది మళ్ళీ చూచుంటావు.
పెట్టు ముందు.
ఖచ్చితంగా చూడాల్సిందేనా?
అంతే.
కాదండి, మొగం రేకులు నాటిక అది గత 15 సంవత్సరాలు అవుతుంది, వచ్చినే ఉంది వచ్చినే ఉంది, మేము చూచనే ఉంది చూచనుంది. పెట్టకుంటే నాది మీద కొట్లాడుతుంది. కొట్లాడతావులే కొట్లాడతావులే.
ఏమన్నా ఎందుకు కొట్లాడతా?
ఖచ్చితంగా సీరియల్ పెట్టమంటుంది, రోజు రోజు పెట్టమంటుంది ఆర్కే నాయుడు ఆర్కే నాయుడు. ఈ ఆర్కే నాయుడు రోజు పెట్టమని చెప్తుంటుంది.
దొంగతనం చేసిన సుమను పాలతోనే సేవ్ అయ్యాడు.
Wow, Bigg Boss, Bigg Boss వస్తుంది.
సరే.
అదే.
అయితే చేసినాను. సూపర్ అంటే సూపర్ ఉంది.